హాయ్ హలో ఫ్రెండ్స్, చాలా రోజులైంది కదా నేను లాంగ్ వీడియో అంటే, మన లాంగ్ వీడియో అంటే ఓ హాఫ్ అన్ అవర్ అలా ఉండదులేండి, కానీ జస్ట్ ఒక 10 మినిట్స్తో ఉన్న వీడియో అప్లోడ్ చేసి దగ్గర దగ్గర 1 మంత్ అయిపోతుంది. నేను హాలిడేస్కి వెళ్ళేటప్పుడు ట్రైపాడ్ తీసుకెళ్ళి అది షూట్ చేసి ఇది షూట్ చేసి మన ఛానల్ని ఎక్కడికో తీసుకెళ్దామని చెప్పేసి అనుకొని ఊరెళ్తే మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరగడం కామన్ అనమాట. సో అలా హెల్త్ బాగాలేక మొత్తానికి ఏమీ చేయక హాలిడేస్ అన్నీ అవ్వగొట్టేసుకొని హైదరాబాద్ అయితే రిటర్న్ అయిపోయాను. ఇక్కడ ఈ బ్లౌజెస్ ఎందుకు చూపిస్తున్నానంటే, ఇవి లాస్ట్ టైం అమ్మ హైదరాబాద్కి వచ్చినప్పుడు నర్సింగ్లో తీసుకుంది ఈ బ్లౌజెస్ అన్నీ. నేను చేసిన ఒకే ఒక్క మంచి పని హాలిడేస్లో ఏంటంటే ఇది ఒక్కటే. తర్వాత మా పిల్లలకి ఏదో ఫోన్లో ఒక 3-4 డేస్ సమ్మర్ క్యాంప్ ఏదో ఉండండి, అది అటు తప్ప మనం చేసిందేమీ లేదు అన్నట్టు. ఈ బ్లౌజెస్ అన్నీ ఎలా ఉన్నాయి, మా అమ్మకి బ్లౌజెస్ కుట్టాలంటే వాళ్ళు ఇంకా the best ఉండాలి టైలరింగ్లో, అలాంటి వాళ్ళనైతే యాక్సెప్ట్ చేస్తుందేమో. ఎందుకో మరి నేను మెజర్మెంట్ తీసుకోవడంలో తప్పు తీసుకుంటాను, లేకపోతే స్టిచ్ చేయడం ఎక్కడన్నా మిస్టేక్ అవుతుందో తెలియదు, కానీ లూజ్ ఉంది, అలా ఉంది, ఇలా ఉంది, ఏదో ఒకటైతే కంప్లైంట్ అయితే ఉంటుంది. మొత్తానికి మనము మన అమ్మది మెజర్మెంట్ దానికి ఒక బ్లౌజ్ తీసుకొని నీట్గా పిన్ టు పిన్ అది ఎట్లుంది ఏంటి అని మొత్తం చదివేసి తర్వాత ఒక బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేశాను. నీట్గా వచ్చాయి బ్లౌజెస్ అన్నీ కూడా, చాలా బాగున్నాయి. నేను స్టిచ్ చేస్తే నా పర్సనల్ ఒపీనియన్ ఫినిషింగ్ అయితే బాగా ఉంటుంది, అంటే అవుట్లుక్ చూడడానికి అయితే నీట్గా ఉంటుందని నా ఫీలింగ్. ఎందుకో నేను డ్రెస్సెస్ స్టిచ్ చేసుకున్నా కూడా అలాగే అనిపిస్తుంది. ఇక్కడ వీటికైతే హెమ్మింగ్ చేయలేదు, ముందు బటన్స్ అయితే పెట్టలేదన్నమాట. అన్నీ జస్ట్ స్టిచ్ చేసి పెట్టేశాను, తర్వాత అమ్మ పెట్టుకుంటుంది. నాకైతే ఎక్కలేని చిరాకు అవి స్టిచ్ చేయాలంటే. అన్నట్టు మీకు ఈ బ్లౌజెస్లో ఏ బ్లౌజ్ నచ్చింది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అది కూడా మీకు నచ్చినట్లయితే లైక్, ఒక చిన్న సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ శారీ మేము షాపింగ్ చేసిన దాంట్లో నాకు the best, చాలా బాగా నచ్చింది. హెవీ పెద్దగా ఉంటుంది అనమాట బార్డరు, రెడ్ కలర్, మిర్చి రెడ్ కలరు, వెయిట్లెస్ శారీ, అసలు ఇట్లా కట్టుకున్న కట్టుకున్నట్లు ఉండదు, అంత బాగుంది. దానికి సేమ్ సిమిలర్గా నేను పేస్టల్ కలర్స్ అంటారు కదా, అట్లా లైట్ షేడెడ్ గ్రీన్ లాంటిది ఒక శారీ అయితే తీసుకున్నాను. అది నేను యూజ్ చేసేసానులేండి, కానీ ఇదైతే అమ్మ ఇంకా యూజ్ చేయలేదు, ఎందుకంటే దానికి బ్లౌజ్ స్టిచ్ చేయలేదు కాబట్టి. ఈ బ్లౌజెస్ అన్నీ స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇంకా 3 బ్లౌజెస్ ఉన్నాయి, అవైతే నేను హైదరాబాద్కి తీసుకొని వెళ్ళిపోయాను, ఇంకా అక్కడ స్టిచ్ చేయాలి. ఈ శారీ అయితే ఎంత సాఫ్ట్గా ఉందో తెలుసా, మనం డ్రెస్ వేసుకుంటే స్టిచ్ చేసుకొని చాలా బాగుంటుంది. మంచి ఫ్లోరల్ ప్రింట్ కాదు కానీ అదే శారీలోనే వచ్చేస్తుంది కదా, అలా చాలా బాగుంది. మిర్చి రెడ్ సూపర్ ఉందండి, వెయిట్లెస్, ఎంత స్మూత్గా ఉంది తెలుసా శారీ, చాలా బాగుంది. ఒక 300 350నో ఎంతనో చెప్పింది అమ్మ, గుర్తులేదు నాకు.
ఇక్కడ బ్లౌజ్ అయితే ఎటు కాకుండా వచ్చింది ఈ శారీకి, అంటే దీని బ్లౌజ్ కాదు అన్నట్టు అనమాట. ఇందాక చూపించాను కదా ఒక ఆనియన్ పింక్ బ్లౌజ్, దాని మీద శారీ అయితే ఇది. ఇది కూడా నర్సింగ్లో తీసుకునింది. ఈసారి నర్సింగ్లో షాపింగ్ చేసామన్నమాట. జనరల్గా మంగళ్య కానీ కేఎల్ఎం కానీ విఘ్నేశ్వర కానీ అటు వెళ్తాము, కానీ ఈసారి కేఎల్ఎంలో కూడా 2 శారీస్ తీసుకునింది. నర్సింగ్లో అయితే మోస్ట్లీ తీసుకునింది. ఫస్ట్ చూపించాను కదా బ్లౌజ్ పీసెస్ అన్నీ, అవన్నీ బ్లౌజ్ పీసెస్ కూడా నర్సింగ్లోనే తీసుకునింది. అంటే ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉందన్నమాట, అన్నీ ఇంత ప్రైస్ అని చెప్పడానికి లేదు. ఇంకొచ్చేసి బ్లౌజ్ పీసెస్ అక్కడ బాగానే ఉన్నాయి, కానీ అమ్మకి ఓల్డ్ శారీస్ మీదకి ఏవి మ్యాచింగ్ కావాలి, అవి ఓల్డ్ అయిపోయి ఉంటాయి కదా, కొంచెం షైనింగ్ మంచిగా ఉండడానికి అని చెప్పేసి ఇవైతే కొనుక్కునింది. ఇదైతే దీనికి ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేయలేదు. నాకు ఈ శారీ చాలా బాగా నచ్చింది. ఎంత వెయిట్లెస్ ఉందంటే అంత స్మూత్గా చాలా బాగుంది. కొన్ని శారీస్ గరుకుగా కన్వీనియంట్గా ఉండవు అనమాట వేసుకుంటే, కానీ ఈసారి మా అమ్మ కొనుక్కున్న చీరలన్నీ కూడా అది బెస్ట్ అని చెప్పొచ్చు. చాలా బాగున్నాయి. నాకు పర్సనల్గా కూడా చాలా బాగా నచ్చినాయి. ఇంతకుముందు ఒకసారి ఏదో చీర వద్దంటే తీసుకొని వెళ్ళింది, దాన్ని అయితే పక్కన పెట్టేసింది. నిన్న అడుగుతుంది డ్రెస్ కుట్టుకోబో తీసుకెళ్ళంటే, అది ముందే ఇట్లా స్టిఫ్గా ఉంటుంది, ఇంకా డ్రెస్ నేను కుట్టుకున్నా పిల్లలకు కుట్టినా వేసుకోరు, సరే అట్లనే ఉంచేయి అని చెప్పేశాను. ఇదైతే అమ్మ కడపలో తీసుకొని వచ్చింది. ఇది చాలా స్మూత్గా ఉంది, సిల్క్ టైప్ ఉందన్నమాట. చాలా బాగుంది శారీ ఇది కూడా. ఇది మనం డ్రెస్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఏం ప్రాబ్లం లేకుండా నీట్గా కూడా వేసుకోవచ్చు ఈజీగా. శారీలాగా కూడా చాలా బాగుంది. దాని బ్లౌజు స్టిచ్ చేసుకుందంట అమ్మ, కానీ మంచిగా రాలేదంట. దానికి పీకో ఫాల్ చేయాలంటే బయట పెట్టింది. ఇది దీనికి బ్లౌజ్ స్టిచ్ చేశాను. బ్రౌన్ కలర్లో హ్యాండ్స్ వచ్చి ఒకటి ఆనియన్ పింక్ బ్లౌజ్ ఉంది కదా అది. శారీ మాత్రం షైనీగా బాగుంది, కానీ బ్లౌజ్ వరకు వచ్చేసేటప్పటికి అదేంటో డల్గా ఉందన్నమాట. అంటే శారీ బాగుంది, మొత్తం బ్లౌజ్ మొత్తం డల్ అయిపోతుంది, అంత మంచిగా ఏం లేదు ఆ బ్లౌజ్ పీస్ కూడా, అలాగే బ్లౌజ్ కూడా. స్టిచ్చింగ్ అయితే ఓకే, కానీ మరి వేసుకుంటే కానీ తెలీదు దాని మీదకి మంచి లుక్ వస్తుందా రాదా అని చెప్పేసి. మొత్తానికి ఇది కూడా ఒక శారీ. ఇది మొత్తం ఇట్లా పికాక్ ప్యాటర్న్ ఉంటుంది, ఆనియన్ పింక్దే శారీ. కింద ఇట్లా బార్డర్ లాగా ఉంది, హెవీగా ఉంది, పెద్ద బార్డర్ అనమాట శారీ అయితే ఇది. ఈ శారీస్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే దానికి కూడా ఒక లైక్ చేయండి, లేదంటే ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. 1 2 3 అని కౌంట్ చేసుకోండి, ఏ శారీ అయితే అది కామెంట్ చేయండి. ఇప్పుడు నాకు నచ్చిన శారీ చూపిస్తాను. ఇది పైన వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది, కింద ఇట్లా చాలా పెద్ద బార్డర్ ఉంటుంది. మీకు వీడియోలో ఒకలాంటి రెడ్ కనిపిస్తుంది, కానీ ఇది యాక్చువల్గా ఆరెంజ్ పింక్ మిక్సింగ్ అనమాట. బాగుంటుంది. నా పెళ్లి శారీ కూడా ఇలాంటి కలరే ఇంచుమించుగా. చాలా ఇష్టపడి తీసుకున్న ఆ శారీ అయితే. అందరూ రెడ్ అంటే కంప్లీట్గా రెడ్ కానీ లేదా గోల్డెన్ కానీ గ్రీన్ కానీ ఇట్లా ప్రిఫర్ చేస్తారు కదా, ఎందుకో నాకు ఆరెంజ్ పింక్ మిక్సింగ్ బాగుంటుంది. ఈ చీర కూడా నాకు బాగా నచ్చింది. నేనే సెలెక్ట్ చేసి తీసుకొస్తే అమ్మకి తీసుకునింది అనమాట. అంటే తను కూడా ఉండిండే షాప్లో, కానీ నేను పిక్ చేసిన ఈ చీర బాగుంది. నర్సింగ్లో పర్వాలేదు, కలెక్షన్ అయితే బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ లాగా అనిపిస్తుంది నాకు. ఏది ముట్టుకున్నా మినిమం 500, 1000 అంటే డైలీ వేర్ శారీస్ కూడా అంత హెవీ కాస్ట్లో ఉంటాయి. మామూలుగా మనకి బయట షాపింగ్ మాల్స్లో అయితే అంత ఉండవు కదా, ఆఫర్లో ఎక్కువ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. అందుకే నేను రెగ్యులర్గా నర్సింగ్ షాపింగ్ అయితే చేస్తుంటాను. వేరే వాటికన్నా కూడా ఫ్యాబ్రిక్స్ తెచ్చుకుంటాను పిల్లలకి. దానికోసం వెళ్ళినప్పుడల్లా అలా ఒక రౌండ్ వేస్తాను. ఇవైతే చీరలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా లెంత్ వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఓకేనా? బాయ్.